ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవికాలం వచ్చిందంటే కొబ్బరి నీళ్ళు త్రాగటానికి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ మంది కూడా మరి వేసవికాలంలో మాత్రమే త్రాగి చలికాలం వర్షాకాలం కొబ్బరి నీళ్ళు జలుబు చేస్తుంది, ఇప్పుడేం వేడి చేయట్లేదు కదా అని కొబ్బరి నీళ్ళ జోలికి వెళ్ళరు. కానీ ఈ కాలము ఆ కాలం అనే భేదం లేకుండా సంవత్సరం పొడవునా కొబ్బరి నీళ్ళు మనకు దొరుకుతాయి. సంవత్సరం పొడుగునా కొబ్బరి నీళ్ళు త్రాగితే జలుబు చేయటం కానీ ఆయాసం ఎక్కువ అవటం కానీ ఏమీ ఉండదు. కానీ సంవత్సరం పొడుగునా కొబ్బరి నీళ్ళు దొరికినప్పుడల్లా మనకు అవకాశం ఉన్నప్పుడల్లా త్రాగితే జీర్ణకోశానికంటే పొట్ట, ప్రేగులకి, లివర్కి ఇవన్నిటికీ ఎన్ని అద్భుతమైన ఫలితాలు కొబ్బరి బొండం నీళ్లు ఇస్తున్నాయని రెండు వేల పన్నెండో సంవత్సరంలో ఫ్రాన్స్ దేశం వారు స్పెషల్గా కొబ్బరి నీళ్ళ మీద పరిశోధన చేసి అందించడం జరిగిందనమాట. వీళ్ళు ఒక గ్రూపుకి లేత కొబ్బరి బొండం నీళ్ళు ఇచ్చారు. అంటే కొబ్బరి కట్టకుండా ఉండే లేత బొండం నీళ్లు ఉంటాయి ఉప్పొప్పగా, అలాంటి ఒక గ్రూప్కి ఇచ్చారు. కొంచెం కొబ్బరి బాగా కట్టి ముదురుగా ఉన్న బొండంలో నీళ్లు కొట్టిచ్చారు. ఎవరికి ఎక్కువ బెనిఫిట్స్ ఈ జీర్ణకోశ సంబంధమైన అవయవాల్లో వచ్చినాయని చూస్తే లేత బొండం నీళ్లు తాగిన వారికి బాగా బెనిఫిట్స్ వస్తున్నాయని సైంటిఫిక్గా వీళ్ళు అట్లా డిఫరెన్స్ రెండు గ్రూపుల మీద స్టడీ చేసి కూడా నిరూపించారన్నమాట. కాకపోతే కొబ్బరి బాగా ఎంత ముదురుగా కట్టినప్పుడు నీళ్లు టేస్ట్గా ఉండొచ్చు, కానీ బెనిఫిట్స్ తగ్గుతాయి. ఎప్పుడన్నా అకేషన్కి త్రాగండి, కానీ రెగ్యులర్గా కొబ్బరి బొండం తాగేటప్పుడు లేత బొండం త్రాగాలి. ఈ కొబ్బరి నీళ్లు మూడు వందల ఎంఎల్ వీళ్ళు ఇచ్చి పరిశోధనలు చేశారన్నమాట రోజుకి. కొబ్బరి నీళ్లు త్రాగటం వల్ల ఈ పొట్ట అంచులమ్మట పెరైటల్ సెల్స్ ఏవైతే ఉండి యాసిడ్ ఉత్పత్తిని చేస్తూ ఉంటాయో ఆ యాసిడ్ ఉత్పత్తి మనకు రెండు రెండున్నర లీటర్లు రోజు ఉత్పత్తి అయితే సరిపోతుంది. కొంతమందికి ఈ పొట్ట అంచులమ్మట యాసిడ్ ఉత్పత్తి మూడు మూడున్నర లీటర్ల దాకా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. యాసిడ్ ప్రొడక్షన్ అధికంగా ఉండటం వల్ల, ఆ యాసిడ్ ఘాటు ఎక్కువ అవటం వల్ల పొట్టా ప్రేగుల అంచులన్నీ యాసిడ్ ఘాటుకి ఇరిటేట్ అవుతాయి. అంటే అవసరానికి మించి యాసిడ్ ఉత్పత్తి అయితే పొట్టా ప్రేగుల అంచులమ్మట ఉండే లైనింగ్ అంతా కూడా ఇరిటేషన్కు గురవుతుంది. దానివల్ల కడుపులో మంటలు, ప్రేగు పూతలు, అల్సర్స్ ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటాయి. కొబ్బరి బొండం నీళ్ళు ఇలాంటి వారు కనుక త్రాగినప్పుడు అందులో ఏం మార్పులు వస్తున్నాయంటే ఈ పొట్టలో ఉత్పత్తి అయ్యే యాసిడ్ని ట్వంటీ టు థర్టీ పర్సెంట్ కొబ్బరి నీళ్ళు అదనంగా ఉత్పత్తి యాసిడ్ యొక్క ఉత్పత్తిని కంట్రోల్ చేసి నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చేటట్టు కొబ్బరి బొండం నీళ్ళు చేస్తున్నాయట. అందుకని ఆ పెరైటల్ సెల్స్ని రెగ్యులేట్ చేయటానికి, యాసిడ్ ఉత్పత్తిని కంట్రోల్ చేయడానికి కొబ్బరి నీళ్ళు బెస్ట్గా ఉపయోగపడతాయి. ఇది మొదటి రీజన్. ఇక రెండవది, పొట్టా ప్రేగుల్లో ఆహారాన్ని అరిగించడానికి ఉత్పత్తి అయ్యే గ్యాస్ట్రిక్ ఎంజైమ్స్ యొక్క ప్రొడక్షన్ పెంచుతాయి. అట్లాగే వాటి కాన్సన్ట్రేషన్ కూడా పెంచుతాయి. మంచి హెల్దీగా సిక్రేషన్స్ వస్తున్నాయట కొబ్బరి నీళ్ళు తాగటం వల్ల. దీనివల్ల ఏమవుతుంది, గ్యాస్ట్రిక్ ఎంజైమ్స్ యొక్క ప్రొడక్షన్ పెరిగితే డైజెషన్ పవర్ఫుల్గా జరుగుతుంది, స్పీడ్గా జరుగుతుంది. దానివల్ల ఆహారాలు పులవకుండా ఉంటాయి, నిలవ ఉండకుండా ఉంటాయి. గ్యాసెస్ ప్రొడక్షన్ కూడా ఆటోమేటిక్గా ఎంజైమాటిక్ యాక్షన్ హెల్దీగా ఉన్నప్పుడు వీటి ఉత్పత్తి తగ్గిపోతుంది అనమాట. అందుకని కొబ్బరి బొండం నీళ్ళు ఆ రకంగా కూడా బాగా ఉపయోగపడుతున్నాయని సైంటిఫిక్గా రుజువై ఉంది. మరి ఇంకొక లాభం ఏంటంటే, మూడవ లాభం, కొబ్బరి నీళ్ళు ఆల్కలిన్ అంటే క్షారత్వాన్ని కలిగి ఉంటాయి. మన పొట్టలో ఉండే ఆమ్లత్వాన్ని డైజెషన్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసి ఆల్కలిన్ నేచర్ని పొట్టా ప్రేగుల్లో పెంచి హెల్దీగా మ్యూకస్ మెంబరైన్స్ ఏవైతే ఉంటాయో జిగురు పొరలు అవన్నీ హెల్దీగా అయ్యేటట్టు చేసి హెల్దీ మ్యూకస్ ప్రొడక్షన్ జరిగేటట్టు చేసి స్మూత్గా హెల్దీగా ఉండేటట్టు ఆ లేయర్స్ అనేవి మెంబ్రైన్స్ అనేటిని కాపాడుతుందట కొబ్బరి నీరు. అంచేత ఆ యాసిడ్ ఫుడ్ ఎక్కువైనప్పుడు ఇరిటేషన్ జరుగుతుంది. అట్లాగే కారాలు మసాలాలు ఎక్కువ తిన్నప్పుడు కూడా కొంతమందికి ఇరిటేషన్ జరుగుతుంది. కొంతమందికి అటొచ్చి ఇటొచ్చి ఏదో ఒకటి ఆడించినందువల్ల యాసిడిక్ ఫుడ్స్ తినటం వల్ల పొట్టా ప్రేగుల అంచులు ఇరిటేట్ అవుతాయి. ఆ ఇరిటేషన్ని తగ్గించడానికి ఆల్కలిన్ నేచర్ని పెంచి మరి పొట్ట లేయర్స్ అన్నింటిని కూడా హెల్దీగా తయారు చేయడానికి కొబ్బరి నీళ్ళు అద్భుతంగా ఉపయోగపడుతున్నాయి. ఇక నాలుగవ అతి ముఖ్యమైన మెయిన్ లాభం ఏంటంటే, ఈ కొబ్బరి నీళ్ళల్లో గ్రోత్ ప్రమోటింగ్ ఫ్యాక్టర్ అనే కెమికల్స్ ఉన్నాయట. అవేమిటంటే స్కిలో ఇనోసిటాలు, మయో ఇనోసిటాల్ అనే కెమికల్స్. ఇవి ఉండటం వల్ల ఎనిమిది రకాలైన గుడ్ బ్యాక్టీరియాలని కొబ్బరి బొండం నీళ్లు బాగా ప్రేగుల్లో పెంచుతున్నాయట. అట్లాగే మలం ప్రేగులో కూడా పెంచుతున్నాయట. ఈ ఎనిమిది రకాల గుడ్ బ్యాక్టీరియాలు పెరగటం వల్ల ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గటానికి, ప్రేగుల్లో ఉత్పత్తి అవ్వాల్సిన హ్యాపీ హార్మోన్స్ మనకి సెరటోనిన్ ఇట్లాంటివి, గాబా ఇట్లాంటివి ఎక్కువ తయారవటానికి కూడా కొబ్బరి బొండం నీళ్లు బాగా ఉపయోగపడుతుంది. ఈ గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగాయి అనుకోండి, మనకి మూడ్ స్టేబుల్గా ఉండటానికి, మెంటల్గా కాస్త కామ్గా ఫ్రీగా ఉండటానికి ఈ హ్యాపీ హార్మోన్స్ని ఇంటెస్టైనల్ బ్యాక్టీరియాలు బాగా ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట.
అందుకని ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా ఎక్కువైతే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువైతే కొవ్వులు అబ్జార్బ్ అయిపోతాయి, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, బాడీలో ఇమ్యూనిటీని కంట్రోల్ చేసే మెకానిజం ఫెయిల్ అయిపోతుంది. అందుకని కొబ్బరి బొండం నీళ్లు తాగితే ప్రేగుల్లో, పొట్టలో మలం ప్రేగులు ఒకటికి ఇలాంటి మంచి బెనిఫిట్స్ రావడానికి అవకాశం ఉంది. ఇంకా ఐదో అతి ముఖ్యమైన లాభం తీసుకుంటే కొబ్బరి నీళ్ళల్లో బాగా విటమిన్స్, మినరల్స్ ఎక్కువ ఉంటాయి. మెగ్నీషియం లాంటి, పొటాషియం లాంటి చాలా రిచ్గా ఉంటాయి. ఈ మెగ్నీషియం ఎక్కువగా ఉండటం వల్ల ప్రేగుల్లో, అట్లాగే పెద్ద ప్రేగులు, చిన్న ప్రేగులు కూడా స్మూత్ మజిల్స్ని బాగా రిలాక్స్ చేసి మోషన్ బాగా మూవ్ అవటానికి, ప్రేగుల్లో కదలికలు బాగా పెంచడానికి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. అందుకని ఆ మూమెంట్స్ తగ్గిపోతే కదలికలు తగ్గిపోతాయి మోషన్ విషయంలో. అందుకని మలబద్ధకాన్ని కూడా రాకుండా స్మూత్ మజిల్స్ని రిలాక్సేషన్ చేసి కదలికలు బాగా పెంచడానికి కొబ్బరి నీళ్ళు బాగా ఉపయోగపడటానికి మెగ్నీషియం బాగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా ఉంది. ఇక ఆరో ముఖ్యమైన లాభం తీసుకుంటే కొబ్బరి నీళ్ళు తాగిన పది పదిహేను నిమిషాల్లో బ్లడ్లోకి వెళ్ళిపోయి ఇవన్నీ లివర్లోకి వెళతాయి. లివర్లో యాసిడిక్ పీహెచ్ పెరగకూడదు, ఆల్కలిన్ పీహెచ్ ఉండాలి. లివర్లో పీహెచ్ బ్యాలెన్స్ చేసి లివర్ ఎక్కువ ఎంజైమ్స్ ప్రొడ్యూస్ చేసేటట్టు కొబ్బరి నీళ్ళు భలే సపోర్ట్ చేస్తాయి. ఈ లివర్ ఎంజైమ్స్ బాగా రిలీజ్ అయితే మరి లివర్ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా రక్షించుకోవడానికి, లివర్ డీటాక్సిఫికేషన్ బాడీని బాగా చేయటానికి, కొంతమందికి ఫ్యాటీ లివర్ వల్ల, ఆల్కహాల్ వల్ల లివర్ నుంచి సెల్స్ రప్చర్ అయ్యి ఎస్జిపిటి, ఎస్జిఓటి అనేది బ్లడ్లో పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ ఎస్జిపిటి, ఎస్జిఓటి తగ్గటానికి కొబ్బరి నీళ్ళు బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ఈ ఫ్రాన్స్ వారు నిరూపించడం జరిగిందనమాట. అందుకని ఆల్కహాల్ బాగా తాగేవారికి, ఫ్యాటీ లివర్ ఉన్నవారికి, రకరకాల లివర్ డిజార్డర్స్ ఉన్నవారికి, అట్లాగే ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్, మెడిసిన్స్ ఇట్లాంటివి బాగా వాడేవారు లివర్ హెల్దీగా ఉండాలంటే లివర్ డీటాక్సిఫికేషన్ కావాల్సిన ఎంజైమ్ ప్రొడక్షన్ పెంచడానికి కొబ్బరి నీళ్ళు అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి చలికాలం, వర్షాకాలం అని ఆలోచన చేయొద్దు. వేసవకాలం మాత్రమే కొబ్బరి నీళ్ళు తాగాలనేది ఒక అపోహ. అందుకని ఇప్పుడు వేసవకాలం కాబట్టి కొబ్బరి బొండం రోజు త్రాగండి. ఒక్క బొండం త్రాగితే చాలు two hundred three hundred M L రోజు. అన్ని అద్భుతమైన లాభాలు. naturopathy ఫాలోవర్స్ తీసుకుంటే న్యాచురల్ సాల్ట్స్, బాడీ మొత్తానికి కావాల్సిన లవణం సోడియం అనేది ఒక్క బొండం తాగితే బాడీకి సరిపడా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అలాంటి కొబ్బరి బొండం నీళ్లు మనం ప్రతిరోజు తాగితే ఇన్ని లాభాలు జీర్ణకోశ సంబంధమైన సమస్యలు రాకుండా రక్షించుకోవడానికి పొందవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.